Meenakshi Meenakshi mission Revanth tension. పాదయాత్రపై కాంగ్రెస్లో ఖయ్యం. ఇద్దరి మధ్య తారస్థాయికి చేరిన విభేదాలు మరింత చిచ్చుపెట్టిన పాదయాత్ర నిర్ణయాల నిర్ణయం. పాదయాత్రను అడ్డుకునేలా సీఎం పావులు, ఆపేది లేదంటూ మొండికేసిన పార్టీ ఇన్ఛార్జ్. రంగంలోకి అధిష్టానం, సయోధ్యకు యత్నం. సీఎం ఇంటికి మీనాక్షి, Mahesh Kumar Goud. అక్కడ కూడా ఇద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం. తనకు చెప్పకుండా ఎలా నిర్ణయ నిర్ణయిస్తారన్న సీఎం అధిష్టానం పార్టీ నిర్ణయాలకు మీకు అధిష్టానం పార్టీ నిర్ణయాలను మీకు చెప్పాల్సిన అవసరం లేదంటూ Meenakshi Natarajan కౌంటర్. మార్గే మధ్యంగా రెండు యాత్రల తేదీల సర్దుబాటు, Mahesh Kumar Goud పాదయాత్రగా మార్పు. అమ్మా గట్టిగానే ఉంది. ఇక జంప్ జిలాడీలపై నేడే తీర్పు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల భవితను నిర్ణయించనున్న సుప్రీం. వంద శాతం పోవాలేలు. కేసీఆర్ విజన్ నగరం గ్రీన్ జోన్గా ఉండబోతుంది. ఇక జిహెచ్ఎంసీలో ప్రకటన దందా, జీవో సిక్స్టీ ఎయిట్ నుంచి అస్మాదీయులకు మినహాయింపు నడుస్తూ ఉందట. నిసార్ సక్సెస్ అయిపోయింది. ఏపీ లిక్కర్ స్కామ్లో పదకొండు కోట్లు మాత్రం గట్టిగానే కొల్లగొట్టిందన్న చర్చ మాత్రం జరుగుతూ ఉంది. ఇది ఇట్లా ఉంటే ఒకసారి మీనాక్షి మీనాక్షి మిషన్ రేవంత్ టెన్షన్. పాదయాత్రపై కాంగ్రెస్లో ఖయ్యం. ఇద్దరి మధ్య తారస్థాయికి చేరిన విభేదాలు మరింత చిచ్చుపెట్టిన పాదయాత్ర నిర్ణయాల నిర్ణయం. పాదయాత్రను అడ్డుకునేలా సీఎం పావులు, ఆపేది లేదంటూ మొండికేసిన పార్టీ ఇన్ఛార్జ్. రంగంలోకి అధిష్టానం, సయోధ్యకు యత్నం. సీఎం ఇంటికి మీనాక్షి, Mahesh Kumar Goud. అక్కడ కూడా ఇద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం. తనకు చెప్పకుండా ఎలా నిర్ణయ నిర్ణయిస్తారన్న సీఎం అధిష్టానం పార్టీ నిర్ణయాలకు మీకు అధిష్టానం పార్టీ నిర్ణయాలను మీకు చెప్పాల్సిన అవసరం లేదంటూ Meenakshi Natarajan కౌంటర్. మార్గే మధ్యంగా రెండు యాత్రల తేదీల సర్దుబాటు, Mahesh Kumar Goud పాదయాత్రగా మార్పు. అమ్మా గట్టిగానే ఉంది. ఇక జంప్ జిలాడీలపై నేడే తీర్పు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల భవితను నిర్ణయించనున్న సుప్రీం. వంద శాతం పోవాలేలు. కేసీఆర్ విజన్ నగరం గ్రీన్ జోన్గా ఉండబోతుంది. ఇక జిహెచ్ఎంసీలో ప్రకటన దందా, జీవో సిక్స్టీ ఎయిట్ నుంచి అస్మాదీయులకు మినహాయింపు నడుస్తూ ఉందట. నిసార్ సక్సెస్ అయిపోయింది. ఏపీ లిక్కర్ స్కామ్లో పదకొండు కోట్లు మాత్రం గట్టిగానే కొల్లగొట్టిందన్న చర్చ మాత్రం జరుగుతూ ఉంది. ఇది ఇట్లా ఉంటే ఒకసారి.